నమస్తే, welcome to non stop ninety. మోగిన local Nagara, cabinet నిర్ణయాలు, హిల్టాప్ వార్ కంటిన్యూ. ఏపీలో కొత్త జిల్లాలు, అయోధ్యలో అద్భుత ఘట్టం, బీజేపీకి దీది వార్నింగ్, కుర్చీ పంచాయతీ తెగేనా, శబరిమల మెనూ చేంజ్, ఫ్రాన్స్ తో హామద్ డీల్. ఇలా బ్రేక్ లేకుండా తొంభై వార్తలు అందించే నాన్ స్టాప్ నైన్టీకి స్వాగతం. తెలంగాణలో లోకల్ నగారా మోగింది. పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ ను రాష్ట్ర ఎన్నికల కమిషన్ విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది సర్పంచ్ స్థానాలకు మొత్తం మూడు విడతల్లో ఎన్నికలు నిర్వహించనున్నారు. డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీల్లో పోలింగ్ జరగనుంది. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ నిర్వహిస్తారు. అదే రోజు మధ్యాహ్నం ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ తక్షణమే అమల్లోకి వస్తుందని ఎస్ఈసీ రాణి కుముదిని తెలిపారు. గురువారం నుంచి తొలి విడత పోలింగ్ కు సంబంధించిన నామినేషన్ స్వీకరించనున్నారు. రెండో విడత ఎన్నికలకు ఈ నెల ముప్పై నుంచి, మూడో విడతకు డిసెంబర్ మూడు నుంచి నామినేషన్లు తీసుకుంటారని చెప్పారు. రెండో విడతలో నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు, మూడో విడతలో నాలుగు వేల నూట యాభై తొమ్మిది సర్పంచ్ స్థానాలకు ఎన్నిక జరగనుంది. తెలంగాణ కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. జీహెచ్ఎంసీని విస్తరించేందుకు ఆమోదం తెలిపింది. ఇరవై ఏడు మున్సిపాలిటీలను జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని నిర్ణయించారు. సుమారు నాలుగు గంటలకు పైగా వివిధ అంశాలపై చర్చించిన కేబినెట్ పెద్దంబర్పేట్, జల్పల్లి, శంషాబాద్, తుర్కయాంచల్, మణికొండ, నార్సింగి, ఆదిబట్ల, మేడ్చల్, దమ్మాయిగూడ సహా మరికొన్ని మున్సిపాలిటీలను జీహెచ్ఎంసీలో విలీనం చేసేందుకు అంగీకరించారు. తెలంగాణలో మరో డిస్కమ్ ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపిందని మంత్రి శ్రీధర్బాబు తెలిపారు. దీని పరిధిలోకి లిఫ్ట్ ఇరిగేషన్ కనెక్షన్లు, హైదరాబాద్ మెట్రో వాటర్ సప్లై, వ్యవసాయ కనెక్షన్లు, మిషన్ భగీరథ కనెక్షన్లు వస్తాయన్నారు. రానున్న పదేళ్లలో విద్యుత్ డిమాండ్కు అవసరమైన చర్యలు చేపట్టామని తెలిపారు. మూడు వేల మెగావాట్ల సోలార్ విద్యుత్ కొనుగోలుకు త్వరలోనే టెండర్లు పిలవాలని నిర్ణయించినట్లు చెప్పారు. హిల్టాప్ పాలసీ గత ప్రభుత్వ నిర్ణయానికి కొనసాగింపే అని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. సబ్ కమిటీ రికమెండేషన్ ప్రకారమే ఇండస్ట్రియల్ పాలసీ జరిగిందన్నారు. ఔటర్ రింగ్ రోడ్డు లోపల కాలుష్యరహిత నగరంగా మార్చడం కోసం ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. హరీష్ రావు, కేటీఆర్ రాజకీయ విమర్శలు మానుకోవాలన్న ఉత్తమ్ ఇది సరైన నిర్ణయమే అన్నారు. కాంగ్రెస్ సర్కార్పై మాజీ మంత్రి కేటీఆర్ విమర్శలు గుప్పించారు. రేవంత్ అవినీతి కోసమే హిల్టాప్ పాలసీని తీసుకొచ్చారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు లక్షల కోట్ల అవినీతికి తెరలేపిందన్నారు. తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భూమి దారాదత్తం చేసేందుకు హిల్టాప్ పాలసీని తీసుకొచ్చిందని విమర్శించారు. ప్రైవేట్ వ్యక్తులు అపార్ట్మెంట్లు కడతామంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనుమతి ఇస్తోందని మండిపడ్డారు. తెలంగాణను దోచుకోవడంపై జూబ్లీహిల్స్ ప్యాలెస్ లో సీఎం రేవంత్ రెడ్డి ఆలోచనలు చేస్తున్నారని బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. హిల్టాప్ పేరుతో భారీ దోపిడీకి తెర తీశారన్నారు. దీనికోసం తెచ్చిన జీవోను తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. అసెంబ్లీలో చర్చ చేయకుండా ఏకపక్షంగా పాలసీ తీసుకొస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. తెలంగాణలో చెక్ డ్యాంలు కూలిపోవడంపై అనుమానాలున్నాయని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. దీనిపై సీఎం రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు. తనుగుల గుంపుల వద్ద చెక్ డ్యాం కూలడమే ఇందుకు నిదర్శనమన్నారు. బీఆర్ఎస్ కమిషన్లకు కక్కుర్తిపడి నాణ్యతను గాలి కొదిలేయడంతోనే ఈ దుస్థితి వచ్చిందని ఆరోపించారు. అప్పటి కాంట్రాక్టర్లు కాంగ్రెస్ వాళ్లే అని విమర్శించారు.
సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు. మానేరు నదిపై నిర్మించిన చెక్ డ్యాం ను కాంగ్రెస్ నేతలే కూల్చివేశారని ఆరోపించారు. హుజరాబాద్ దగ్గర చెక్ డ్యాం ను పరిశీలించారు. ఇసుక మాఫియానే దీన్ని కూల్చివేసిందన్నారు. కాంగ్రెస్ పాలనలో వేల కొద్ది లారీల్లో ఇసుక తరలిస్తున్నారని ఆరోపించారు. గతంలోనే పోలీసులు శిక్షిస్తే ఈ పరిస్థితి వచ్చేది కాదన్నారు. కాంగ్రెస్ లో కోమటిరెడ్డి బ్రదర్స్ మధ్య వార్ నడుస్తోందంటూ చర్చ జరుగుతోంది. నల్గొండ డీసీసీ అధ్యక్షుడి ఎంపిక విషయంలో తలో మాట మాట్లాడటంతో హాట్ టాపిక్ అయింది. డీసీసీ అధ్యక్షుడిగా కైలాష్ నేతను నియమించడంపై రాజగోపాల్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. మరోవైపు కాలయ్య తొలగించాలని ఏఐసీసీకి వెంకటరెడ్డి లేఖ రాశారు. దీంతో ఇద్దరి మధ్య కోల్డ్ వార్ నడుస్తున్నట్టు చర్చ మొదలైంది. కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి హాట్ కామెంట్ చేశారు. వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేయబోనని స్పష్టం చేశారు. తన భార్య నిర్మలను అసెంబ్లీ ఎన్నికల బరిలో దింపుతానని తెలిపారు. తమ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి వచ్చి మాట్లాడినా తన నిర్ణయం మారదని చెప్పారు. మరోవైపు స్థానిక ఎన్నికల్లో పార్టీ విధేయులకే ప్రాధాన్యత ఇస్తామన్నారు జగ్గారెడ్డి. మెదక్ జిల్లా శివంపేట కాంగ్రెస్ లో వర్గ పోరు బయటపడింది. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పర్యటనలో రెండు వర్గాలు గొడవకు దిగాయి. మహేష్ గౌడ్కు బగాలాముఖి ఆలయం లోపలికి తీసుకెళ్లేందుకు పోటీ పడ్డారు. ఇటువైపు నుంచి తీసుకెళ్తామని ఒకరు, మరోవైపు నుంచి అంటూ ఇంకొకరు పట్టుబట్టారు. దీంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు ప్రమాదం తప్పింది. వేములవాడ మున్సిపల్ పరిధిలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పరిశీలిస్తుండగా ఒక్కసారిగా బేస్మెంట్ కుంగింది. అలర్ట్ అయిన అధికారులు అది శ్రీనివాస్ ను పక్కకు తీసుకొచ్చారు. ఆయనతో పాటు కలెక్టర్, ఇతర అధికారులు ఉన్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. లోకల్ బాడీ ఎన్నికలపై బీజేపీ కీలక సమావేశం నిర్వహించింది. ఇందులో బీజేపీ చీఫ్ రామచందర్, బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పై విస్తృతంగా చర్చ పెట్టాలని శ్రేణులకు సూచించారు. కేంద్రం నిధులతోనే గ్రామాలు అభివృద్ధి అవుతున్నాయనే విషయాన్ని జనంలోకి తీసుకెళ్లాలని నిర్ణయించారు. జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం రసాభాసగా మారింది. పారిశ్రామిక భూములపై చర్చకు బీఆర్ఎస్ పట్టుబట్టడంతో మేయర్ విజయలక్ష్మి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేలకు మైక్ ఇవ్వబోనని, కార్పొరేటర్లు మాత్రమే మాట్లాడాలని మేయర్ ఫైర్ అయ్యారు. మరోవైపు కౌన్సిల్ సమావేశంలోకి మార్షల్ ప్రవేశించి బీఆర్ఎస్ సభ్యుల దగ్గరున్న ప్లకార్డుల్ని లాక్కెళ్లారు. దీనిపై బీఆర్ఎస్ అభ్యంతరం వ్యక్తం చేసింది. బీఆర్ఎస్ పై Borabanda corporator Baba Fasiuddin hot comment చేశారు. మాగంటి గోపీనాథ్ అనుచరులతో తనకు ప్రాణహాని ఉందన్నారు. తనను చంపేస్తామంటూ గుర్తు తెలియని వ్యక్తులు ఇంట్లో లేఖ వేశారని తెలిపారు. అజ్ఞాత వ్యక్తి లేఖపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారని, తాను బెదిరింపులకు భయపడేది లేదని స్పష్టం చేశారు. ఐబొమ్మ నిందితుడు ఇమ్మది రవి ఓవర్ కాన్ఫిడెన్స్ తోనే దొరికాడని cyber crime additional C P Srinivas తెలిపారు. అతడి భార్య తమకు సమాచారం ఇచ్చిందనేది అవాస్తవమని చెప్పారు. బెట్టింగ్, గేమింగ్ యాప్స్ ప్రమోట్ చేసి ఇరవై కోట్ల వరకు సంపాదించాడని తెలిపారు. మూవీ రూల్స్, తమిళ్ ఎంరీ వంటి వెబ్సైట్ల నిర్వాహకులను పట్టుకునే ప్రయత్నం చేస్తున్నామన్నారు. అటు ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మది రవిని మరోసారి కస్టడీకి తీసుకోవాలని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు భావిస్తున్నారు. నాంపల్లి కోర్టులో మరోసారి కస్టడీ పిటిషన్ దాఖలు చేశారు. ఏడు రోజుల కస్టడీ ఇవ్వాలని కోరారు. పోలీస్ కస్టడీపై కోర్టు బుధవారం తీర్పు వెల్లడించనుంది. ఇప్పటికే ఐదు రోజుల పాటు ఇమ్మది రవిని ప్రశ్నించారు.
హైదరాబాద్ పాతబస్తీ అగ్ని ప్రమాదం విషయంలో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. దీని వెనుక కుట్ర ఉందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కారు ఢీకొట్టడంతోనే ప్రమాదం జరిగినట్లు పోలీసులు ప్రాథమికంగా అంచనా వేశారు. కావాలనే ఢీకొట్టారా లేదా ప్రమాదం అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కారు డ్రైవర్ ను విచారిస్తున్నారు. ఏపీలో కొత్తగా మూడు జిల్లాలు ఏర్పాటు కానున్నాయి. మార్కాపురం, మదనపల్లి, రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లాలను ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. మంత్రుల కమిటీ ఇచ్చిన నివేదికపై వరుసగా రెండో రోజు సమీక్షించిన సీఎం కొన్ని మార్పులు చేర్పులను ఆమోదం తెలిపారు. మరోవైపు కొత్తగా ఐదు రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు అంగీకరించారు. ఏపీ మంత్రి నారా లోకేష్ అమెరికా పర్యటనకు వెళ్లనున్నారు. డిసెంబర్ ఆరున డల్లాస్ లో పర్యటించనున్న లోకేష్ అక్కడ ప్రవాసాంధ్రుల్ని ఉద్దేశించి ప్రసంగించనున్నారు. ఈ సభకు ఎనిమిది వేల మంది ప్రవాసులు హాజరవుతారని అంచనా వేస్తున్నారు. అనంతరం ఎనిమిది తొమ్మిది తేదీల్లో శాన్ ఫ్రాన్సిస్కోలో పలు కంపెనీల ప్రతినిధులతో లోకేష్ భేటీ అవుతారు. ఐదేళ్లలో పదిహేను లక్షల మందికి ఇల్లు ఇచ్చేలా టార్గెట్ పెట్టుకున్నామని మంత్రి పార్థసారథి తెలిపారు. హౌస్ ఫర్ ఆల్ కాన్సెప్ట్ తో కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతోందని చెప్పారు. ఐదు లక్షల ఇల్లు ఉగాదికి పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు. వైసీపీ హయాంలో పద్దెనిమిది లక్షలు మంజూరైతే కనీసం నాలుగు లక్షలు కూడా కట్టలేదని విమర్శించారు. కానీ తాము ప్రతి మూడు నెలలకు ఒకసారి గృహ ప్రవేశ కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. వైసీపీపై మంత్రి సత్యకుమార్ విమర్శలు గుప్పించారు. ఐదేళ్లు ఒక్క పీహెచ్సీని కూడా పూర్తి చేయనంత అసమర్థ పాలన సాగిందని ఆరోపించారు. జీవోలకే పరిమితమయ్యారని, ఎక్కడా నిర్మాణాలు చేపట్టలేదన్నారు. నెల్లూరు జిల్లా సర్వేపల్లిలోని మడుబోలులో నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సత్యకుమార్ ప్రారంభించారు. గ్రామీణ ప్రాంతాల్లో నాణ్యమైన వైద్య సేవలు అందిస్తామని తెలిపారు. వైసీపీ అధినేత జగన్ కడప జిల్లాలో పర్యటిస్తున్నారు. పులివెందుల క్యాంప్ ఆఫీసులో నిర్వహించిన ప్రజా దర్బార్లో జగన్ పాల్గొన్నారు. వైసీపీ నాయకులు, కార్యకర్తలతో పాటు ప్రజలు భారీగా తరలివచ్చారు. కొందరు వారి సమస్యల్ని చెప్పగా వెంటనే పరిష్కరించాలని అధికారుల్ని ఆదేశించారు. మూడు రోజుల పాటు పులివెందులలో జరిగే పలు కార్యక్రమాల్లో పాల్గొనున్నారు జగన్. నకిలీ మద్యం కేసులో నిందితులకు విజయవాడ ఎక్సైజ్ కోర్టు రిమాండ్ పొడిగించింది. మాజీ మంత్రి జోగి రమేష్, జోగిరాము, అద్దేపల్లి జనార్దన్ రావుతో పాటు మరో నలుగురు నిందితుల రిమాండ్ గడువు మంగళవారంతో ముగిసింది. వారిని కోర్టులో హాజరుపరచగా డిసెంబర్ తొమ్మిది వరకు పొడిగిస్తూ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు జోగి రమేష్ బ్రదర్స్ కు నాలుగు రోజుల కస్టడీకి ఇచ్చింది. తిరుమల పరకామణి చోరీ కేసులో వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి విచారణకు హాజరయ్యారు. విచారణకు రావాలని సీఐడీ అధికారులు నోటీసులు జారీ చేయడంతో తిరుపతి పద్మావతి అతిథి గృహంలో ఏర్పాటు చేసిన సీఐడీ తాత్కాలిక కార్యాలయానికి వెళ్లారు. భూమనను అరగంట పాటు అధికారులు ప్రశ్నించారు. అయితే తనకు ఈ కేసుతో సంబంధం లేదని భూమన తెలిపారు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో నిందితుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని చికిత్స కోసం ఎయిమ్స్ హాస్పిటల్ కు తరలించారు. రెండు రోజులుగా తన కాళ్లు వాస్తున్నాయని, వెరికోస్ వెయిన్స్ ఉందని జైలు అధికారులతో చెవిరెడ్డి చెప్పారు. ఆయన విజయవాడ ప్రభుత్వ హాస్పిటల్లో చూపించగా మంగళగిరి ఎయిమ్స్ కు రిఫర్ చేశారు. ఎయిమ్స్ నుంచి అధికారిక అనుమతి రావడంతో చెవిరెడ్డిని తీసుకెళ్లారు. కల్తీ నెయ్యి వ్యవహారంలో విచారణ పారదర్శకంగా జరగట్లేదని వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. వైసీపీ టార్గెట్ చేస్తూ విచారణ చేస్తున్నారని ఆరోపించారు. తాము లడ్డూ విషయంలో ఎక్కడా రాజీ పడలేదని స్పష్టం చేశారు. సీఎం చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని, గతంలోనూ ఇవే కంపెనీలు నెయ్యి సప్లై చేశాయని చెప్పారు.
ఏలూరు జిల్లా కొల్లేరులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కొల్లేరు ప్రాంతంలో సాంప్రదాయ వ్యవసాయం చేస్తున్న రైతుల్ని ఫారెస్ట్ అధికారులు అడ్డుకున్నారు. వ్యవసాయం చేసేందుకు వెళ్తున్న వారిని అడ్డుకోవడంతో ఫారెస్ట్ అధికారులు రైతుల మధ్య ఘర్షణ జరిగింది. గత డెబ్బై ఏళ్లుగా ఇక్కడ సాగు చేస్తున్న తమను అధికారులు అడ్డుకుంటున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయోధ్యలో అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. చరిత్రలో సరికొత్త అధ్యాయాన్ని లిఖించుకుంది. కన్నుల పండుగ ధ్వజారోహణం వేడుక పూర్తయింది. ఈ ఉత్సవంతో ఆలయ నిర్మాణం పూర్తయినట్లు పూజారులు తెలిపారు. బాలరాముడి ఆలయంపై అభిజిత్ ముహూర్తంలో ప్రధాని మోదీ చేతుల మీదుగా ధ్వజారోహణాన్ని పూర్తి చేశారు. జెండాను ఎగురవేసి అనంతరం మోదీ హారతి ఇచ్చారు. అటు అయోధ్య ఆలయంలో నూట అరవై ఒక్క అడుగుల ఎత్తైన శిఖరంపై ఇరవై రెండు అడుగుల పొడవు, పదకొండు అడుగుల వెడల్పు ఉన్న జెండాను ఎగురవేశారు. దీనిపై రాముడి తేజస్సును, శౌర్యాన్ని సూచించేలా సూర్యుడు, కోవిదార చెట్టు, ఓం చిహ్నాలను బంగారు దారంతో ఎంబ్రాయిడరీ చేశారు. గౌరవం, ఐక్యతను కాషాయ రంగు ప్రతిబింబించాయి. స్వచ్ఛత, శ్రేయస్సును సూచించే కోవిదార్ చెట్టు మూలాంశాలు ఉన్నాయి. భారతీయ సాంస్కృతిక చైతన్యానికి అయోధ్య సాక్షిగా నిలిచిందని ప్రధాని మోదీ అన్నారు. రామభక్తుల సంకల్పం సిద్ధించిందని తెలిపారు. కోట్లాది మంది కల సాకారమైందన్నారు. శతాబ్దాల నాటి గాయాలు, బాధల నుంచి ఉపశమనం లభించిందని చెప్పారు. ఐదు వందల ఏళ్లుగా ఉన్న సమస్య పరిష్కారమైందని, ఈ ఆలయ నిర్మాణానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు మోదీ. భారత్ శాంతిని కాంక్షిస్తోందని ప్రధాని మోదీ అన్నారు. కానీ భద్రతపై మాత్రం రాజీ పడబోమని స్పష్టం చేశారు. హర్యానాలోని కురుక్షేత్రలో నిర్వహించిన కార్యక్రమంలో మోదీ పాల్గొన్నారు. దేశ భద్రత విషయంలో తమ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలకు ఆపరేషన్ సింధూర్ అతిపెద్ద ఉదాహరణ అని తెలిపారు. శత్రువులను గడగడ వణికించామన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భక్తి ముసుగులో బట్టల వ్యాపారం గుట్టురట్టయింది. రాములోరికి సమర్పించిన వస్త్రాలకు బదులు షాపులో కొనుగోలు చేసిన వాటిని ఆలయ కాంట్రాక్టర్ విక్రయిస్తున్నట్టు గుర్తించారు. బయట నుంచి వస్త్రాలు తీసుకొస్తుండగా సిపిఎఫ్ పోలీసులు పట్టుకున్నారు. మూడు చీరలు, ఏడు పంచెలు, రెండు శాలువాలను స్వాధీనం చేసుకున్నారు. ఖమ్మం జిల్లా కలెక్టరేట్ దగ్గర సిపిఎం నిర్వహించిన ర్యాలీ ఉద్రిక్తతకు దారితీసింది. సిపిఎం సీనియర్ నేత సామినేని రామారావు హత్యకు నిరసనగా కలెక్టరేట్ ముట్టడికి యత్నించారు. కలెక్టరేట్ లోకి చొచ్చుకెళ్లేందుకు నేతలు ప్రయత్నించారు. వారిని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య తోపులాట చోటు చేసుకుంది. దీంతో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. వేములవాడకు చెందిన మహిళా రైతుకి తాను చేయని తప్పు శాపంగా మారింది. సత్తమ్మ అనే రైతు తన పత్తి పంటను సీసీఐకు విక్రయించారు. దీంతో ఆమె ఖాతాలో రెండు లక్షల పదిహేను వేల ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు పడ్డాయి. కానీ విత్డ్రా చేసేందుకు వెళ్లగా వేములవాడ దేవస్థానం ట్రస్ట్ పేరుతో ఉన్న ఖాతాలో డిపాజిట్ అయిందని అధికారులు చెప్పారు. ఆమె ఆధార్ కార్డు ట్రస్ట్ ఖాతాకు లింక్ అయిందన్నారు. సైబర్ నేరగాళ్ల ముఠా గుట్టురట్టయింది. అమాయకుల పేరుతో బ్యాంకు ఖాతాలు ఓపెన్ చేసి మోసాలకు పాల్పడుతున్న ఎనిమిది మందిని ఈస్ట్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులు ఇరవై నాలుగు కోట్లు కొల్లగొట్టినట్లు గుర్తించారు.
కడప జిల్లాలో పోగొట్టుకున్న చోరీకి గురైన మొబైల్ ఫోన్లను పోలీసులు రికవరీ చేశారు. కోటి ఎనభై ఆరు లక్షల విలువ చేసే ఏడు వందల రెండు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఫోన్లు పోగొట్టుకున్న బాధితులకు అందజేస్తామన్నారు. ఆధునిక టెక్నాలజీ నెట్వర్క్ పై నిఘా పెట్టి ఫోన్లను కనిపెట్టామని తెలిపారు. సీఎం మమతా బెనర్జీ హాట్ కామెంట్ చేశారు. బీజేపీ తనతో రాజకీయంగా పోరాడలేదని, తనను ఓడించడం సాధ్యం కాదన్నారు. బెంగాల్లో తనకు సవాల్ విసిరాలని చూస్తే దేశవ్యాప్తంగా పార్టీ పునాదుల్ని కదిలిస్తానని వ్యాఖ్యానించారు. బెంగాల్లో ఎస్ఐఆర్ కు వ్యతిరేకంగా బన్గావ్లో నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్న దీదీ ఈసీ నిష్పక్షపాతంగా పనిచేయడం లేదని ఆరోపించింది. బీహార్ ఓటమిపై కాంగ్రెస్ ఆత్మ పరిశీలన చేసుకుంటోంది. పార్టీ సిద్ధాంతాలకు విరుద్ధంగా వ్యవహరించారనే కారణంతో ఏడుగురు సీనియర్ నాయకులపై వేటు వేసింది. ఆరేళ్ల పాటు వారి ప్రాథమిక సభ్యత్వాన్ని రద్దు చేసింది. పార్టీ క్రమశిక్షణ కమిటీ సమీక్ష చేసిన అనంతరం ఈ నిర్ణయం తీసుకుంది. వేటు పడిన వారిలో ఆదిత్య పాశ్వాన్, షకీల్ ఉర్ రెహమాన్, రాజ్ కుమార్ శర్మ ఉన్నారు. కర్ణాటకలో సీఎం మార్పుపై చర్చ జరుగుతున్న వేళ సీఎం సిద్ధరామయ్య మరోసారి హాట్ కామెంట్ చేశారు. ఆ వార్తలకు శుభం కార్డు వేసేలా కాంగ్రెస్ అధిష్టానం ఒక నిర్ణయం తీసుకోవాలని కోరారు. హైకమాండ్ జోక్యం చేసుకుంటేనే దీనికి ఎండ్ కార్డు పడుతుందన్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా తీవ్ర గందరగోళంలో ఉందని కేంద్ర మంత్రి కుమారస్వామి విమర్శించారు. కర్ణాటక సీఎం మార్పు వ్యవహారంపై డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ స్పందించారు. దీనిపై ఓపెన్ గా మాట్లాడాలనుకోవట్లేదని అన్నారు. పార్టీలోని నలుగురు ఐదుగురు మధ్య జరిగిన రహస్య ఒప్పందమని చెప్పారు. తనను సీఎంను చేయాలని హైకమాండ్ ను అడగలేదన్న డీకే శివకుమార్ పార్టీకి ఇబ్బంది కలిగించాలనుకోవట్లేదని వ్యాఖ్యానించారు. ఆప్ నిజాయితీగా ప్రభుత్వాన్ని నడుపుతున్నామని మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ అన్నారు. పంజాబ్లోని ఆనంద్పూర్ సాహిబ్ లో కేజ్రీవాల్ పర్యటించారు. ఇన్ని నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయంటూ ప్రజలు అడుగుతున్నారని, ప్రభుత్వ సొమ్మును పూర్తిగా వారి కోసమే వినియోగిస్తున్నామని చెప్పారు. ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం చేయడం లేదన్నారు. సింగర్ జుబీన్ గార్గ్ మృతిపై అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ కీలక వ్యాఖ్యలు చేశారు. జుబీన్ ప్రమాదంలో చనిపోలేదని, ఆయన్ను హత్య చేశారని చెప్పారు. జుబీన్ మరణంపై చర్చించడానికి ప్రతిపక్షాలు అస్సాం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన వాయిదా తీర్మానంపై హిమంత శర్మ ప్రసంగించారు. ఆయన కుట్రపూరితంగా చంపేశారన్నారు. ఇప్పటికే ఐదుగురిని అరెస్ట్ చేశామని, ఇందులో ఒకరు ప్రధాన సూత్రధారి అని తెలిపారు. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో బీఎల్ఓల మరణాలపై కేంద్ర ఎన్నికల సంఘం నివేదిక కోరింది. ఓటర్ జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ప్రక్రియ కొనసాగుతున్న రాష్ట్రాల్లో బీఎల్ఓలు చనిపోతున్నారంటూ సుప్రీంకోర్టులో పిల్ దాఖలైంది. పని ఒత్తిడితోనే మరణిస్తున్నట్లు ఆరోపణలున్నాయి. దీంతో ఆ రాష్ట్రాల సీఈఓల నుంచి ఎన్నికల సంఘం నివేదిక కోరింది. ఆర్మీ సెక్యులరిజంపై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. ఆలయంలోకి ప్రవేశించేందుకు తిరస్కరించిన హిందూయేతర ఆర్మీ అధికారి తొలగింపును సమర్థించింది. ఒక వ్యవస్థగా ఆర్మీ లౌకికమైందని, దాని క్రమశిక్షణ విషయంలో రాజీ పడలేమని తేల్చి చెప్పింది. ఆయన కోర్టును ఆశ్రయించడంపై అసహనం వ్యక్తం చేసింది.
Sabarimala Ayyappa భక్తులకు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు గుడ్ న్యూస్ చెప్పింది. ఆలయంలో అందిస్తున్న అన్నదానం మెనూను పూర్తిగా మార్పు చేస్తున్నట్టు ప్రకటించింది. ఇప్పటి వరకు మధ్యాహ్న భోజనంలో అందిస్తున్న వెజ్ పులావ్, సాంబార్ స్థానంలో ఇకపై అప్పడాలు, పాయసంతో కూడిన సంప్రదాయ భోజనం వడ్డించనున్నట్టు తెలిపింది. త్వరలోనే అమల్లోకి తీసుకువస్తామని చెప్పింది. ఢిల్లీలో గాలి కాలుష్యం ఆందోళనకరంగానే ఉంది. వాయు నాణ్యత సూచి మూడు వందల ఎనభై రెండు స్థాయికి పడిపోయింది. పలు చోట్ల పొగమంచుతో ఇబ్బంది పడ్డారు. ఇప్పటికే ఢిల్లీలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ కార్యాలయాల్లో విధులకు హాజరయ్యే సిబ్బందిలో యాభై శాతం మంది ఇంటి నుంచే పనిచేయాలని, మిగిలిన సగం మంది మాత్రమే కార్యాలయాలకు రావాలని సర్కారు ఆదేశించింది. ఢిల్లీలో వాయు కాలుష్యంపై కేంద్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు ఇచ్చింది. కాలుష్యానికి కారణమయ్యే వాహనాలపై చర్యలు తీసుకోవాలని సూచించింది. ఢిల్లీలో విద్యుత్ వాహనాలు పెంచాలని స్థానిక ప్రభుత్వాన్ని సూచించింది. కాలుష్యం కట్టడి చేసేందుకు మరిన్ని చర్యలు చేపట్టాలని ఆదేశించింది. మేఘాలయలో విదేశీ పర్యాటకుడు చేసిన పని చర్చనీయాంశమైంది. సహజ సిద్ధంగా ఏర్పడిన ఓ కొలను మద్యం సీసాలు, ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండిపోగా దాన్ని అతడు శుభ్రపరిచాడు. పోర్చుగీస్ కు చెందిన బ్రూనో కొలనును సందర్శించాడు. అందులో మద్యం సీసాలు, ప్లాస్టిక్ వ్యర్థాలు చూసి కొలనులోకి దిగి శుభ్రపరిచారు. అందులో వీటిని పడేయడంపై అసంతృప్తి వ్యక్తం చేశాడు. బంగారం ధర మళ్లీ భారీగా పెరిగింది. ప్యూర్ గోల్డ్ లక్ష ముప్పై వేల రూపాయల దిశగా దూసుకుపోతోంది. తులం గోల్డ్ రేట్ పద్నాలుగు వందల రూపాయలు పెరిగింది. దీంతో హైదరాబాద్ లో ప్యూర్ గోల్డ్ పది గ్రాముల ధర లక్ష ఇరవై తొమ్మిది వేల మూడు వందల రూపాయలుగా ఉంది. యుఎస్ ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గించనుందనే ప్రచారంతో పాటు డాలర్ మారకం విలువ క్షీణించడంతో మళ్లీ గోల్డ్ పై పైకి వెళ్తోంది. భారత స్టాక్ మార్కెట్ లో రిలయన్స్ ఇండస్ట్రీస్ షేర్ సరికొత్త రికార్డులు సృష్టిస్తోంది. ట్రేడింగ్ లో ఆల్ టైమ్ గరిష్ట స్థాయికి తాకి ఇన్వెస్టర్లకు లాభాల పంట పండించింది. ఈ ర్యాలీతో కంపెనీ మార్కెట్ విలువ ఇరవై ఒక్క లక్షల కోట్లకు చేరింది. రిలయన్స్ షేర్ దాదాపు రెండు శాతం లాభపడి ఇంట్రాడేలో పదిహేను వందల యాభై తొమ్మిది రూపాయల దగ్గర జీవితకాల గరిష్టాన్ని నమోదు చేసింది. ప్రముఖ tech company Apple layoffs race లోకి వచ్చింది. ఉద్యోగాల్లో కోత చేపడుతున్నట్టు తెలుస్తోంది. సేల్స్ విభాగంలో తొలగింపులు ఉంటాయని సమాచారం. ఈ నిర్ణయంతో స్వల్ప సంఖ్యలో ఉద్యోగులపై మాత్రమే ప్రభావం ఉంటుందని, ఇతర విభాగాల్లో నియామకాలు కొనసాగుతాయని యాపిల్ వర్గాలు తెలిపాయి. అడోబ్ ఫోటోషాప్ ఆన్లైన్ లోనూ అందుబాటులోకి వచ్చింది. గూగుల్ క్రోమ్ ఎక్స్టెన్షన్ రూపంలో లభిస్తుంది. ఫోటోషాప్ సాఫ్ట్వేర్ ను ప్రత్యేకంగా డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ముఖ్యమైన ఎడిటింగ్ ఫీచర్లని ఈ ఎక్స్టెన్షన్ ద్వారా వాడుకోవచ్చు. దీనికోసం గూగుల్ క్రోమ్ ఫోటోషాప్ ఎక్స్టెన్షన్ ను డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. భారత రక్షణ రంగాన్ని మరింత బలోపేతం చేసేలా కీలక ఒప్పందం జరిగింది. అధునాతన హామర్ క్షిపణి వ్యవస్థల్ని ఇకపై భారత్ లో తయారు చేసేందుకు ఫ్రాన్స్ తో అంగీకారం కుదిరింది. దీనికి సంబంధించి ఇరు దేశాల మధ్య జాయింట్ వెంచర్ కోఆపరేషన్ అగ్రిమెంట్ కుదిరినట్లు రక్షణ శాఖ ప్రకటించింది. అటు హామర్ను రఫేల్ తో పాటు తేలికపాటి యుద్ధ విమానాలపైన తేజస్ నుంచి ప్రయోగించొచ్చని రక్షణ శాఖ తెలిపింది. వెయ్యి కిలోల వరకు బాంబులను మోసుకెళ్లగలదని ప్రకటించింది. ఇందులో జీపీఎస్, ఇన్ఫ్రారెడ్ లేజర్ టెర్మినల్ వంటి గైడెడ్ ఆప్షన్లు ఉన్నాయి. డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను కూడా అత్యంత ఖచ్చితత్వంతో ఛేదించగలదు. Make in India, Atmanirbhar Bharat లక్ష్యాల్లో భాగంగా ఈ ఒప్పందం జరిగింది. భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్, ఫ్రాన్స్ కు చెందిన సాఫ్రాన్ ఎలక్ట్రానిక్స్ అండ్ డిఫెన్స్ సంస్థలు ఈ జాయింట్ వెంచర్ పై సంతకాలు చేశాయి. ఫిఫ్టీ is to fifty భాగస్వామ్యంతో ఈ రెండు సంస్థలు సంయుక్త వెంచర్ ను ఏర్పాటు చేస్తాయి.
భారత్ కెనడా మధ్య సంబంధాలు బలపడుతున్నాయి. వాణిజ్యం, కీలక ఖనిజాలు, ఇంధనం తదితర రంగాల్లో పరస్పర సహకారాన్ని మరింత విస్తరించే దిశగా చర్యలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా ఇరు దేశాల మధ్య ఇరవై ఐదు వేల కోట్ల యురేనియం ఒప్పందం జరగనుంది. భారత్ తన మౌలిక సదుపాయాలను విస్తరిస్తూనే ఉంది. టిబెట్ లో మానవ రహిత విమానాలు, డ్రోన్ల పరీక్షా కేంద్రాన్ని చైనా ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. ఇందులో ఏడు వందల ఇరవై మీటర్ల రన్వే, నాలుగు హ్యాంగర్లు, పరిపాలనా భవనాలు ఉన్నట్లు సమాచారం. ఇజ్రాయెల్ ఎయిర్పోర్ట్ లో తనను అవమానించారంటూ భారతీయ మహిళ చేసిన ఫిర్యాదుపై చైనా స్పందించింది. చట్టాలు, నిబంధనలకు అనుగుణంగానే తాము వ్యవహరించామని ప్రగల్భాలు పలికింది. ఆమెకు ఎలాంటి వేధింపులు, నిర్బంధ చర్యలు ఎదురు కాలేదని తెలిపింది. ఇటు బూడిద మేఘంపై ఆందోళన అక్కర్లేదని పౌర విమానయాన శాఖ తెలిపింది. ప్రస్తుతం ఉత్తర భారతంలో విమాన సర్వీసులకు ఎలాంటి ఆటంకం లేదని ప్రకటించింది. ముందు జాగ్రత్త చర్యగా కొన్ని విమానాలను మాత్రమే దారి మళ్లించామని తెలిపింది. అయితే ప్రయాణికులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. భారత్ దక్షిణాఫ్రికా మధ్య జరుగుతున్న రెండో టెస్టులో సౌత్ ఆఫ్రికా మరింత పట్టు బిగించింది. ఐదు వందల నలభై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని విధించిన సఫారీలు రెండో ఇన్నింగ్స్ లోనూ టీమిండియా రెండు వికెట్లు పడగొట్టారు. ఓపెనర్స్ జైస్వాల్, రాహుల్ నిరాశపరిచారు. ఆల్రౌండర్ రవీంద్ర జడేజా రికార్డు సృష్టించాడు. టీమిండియా దిగ్గజ బౌలర్లు కుంబ్లే, అశ్విన్ సరసన నిలిచాడు. టెస్ట్ క్రికెట్లో దక్షిణాఫ్రికాపై యాభై వికెట్లు సాధించిన ఐదో భారత బౌలర్ గా ఘనత సొంతం చేసుకున్నాడు. T twenty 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 six cricket world cup schedule release అయింది. ఫిబ్రవరి ఏడు నుంచి మార్చి ఎనిమిది వరకు జరగనుంది. భారత్ పాక్ ఒకే గ్రూప్ లో ఉన్నాయి. ఫిబ్రవరి పదిహేనున కొలంబో వేదికగా భారత్ పాక్ మధ్య హై వోల్టేజ్ మ్యాచ్ జరగనుంది. స్మృతి మంధాన బాయ్ ఫ్రెండ్ పలాష్ ముచ్చల్ మళ్లీ హాస్పిటల్లో చేరారు. మరోసారి పలాష్ అస్వస్థతకు గురయ్యారు. ఫోటో షూట్ల కోసం వరుస ప్రయాణాలు, కొన్ని రోజులుగా సరైన నిద్ర లేకపోవడంతో పలాష్ ఒత్తిడికి లోనే అస్వస్థతకు గురైనట్టు తెలుస్తోంది. బాలీవుడ్ నటి సెలీనా జైట్లీ తన భర్త పీటర్ హగ్ పై గృహహింస కేసు పెట్టారు. ముంబైలోని కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పీటర్ నుంచి నెలకు పది లక్షల భరణంతో పాటు యాభై కోట్లు పరిహారం ఇప్పించాలని సెలీనా కోరారు.